Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు డాక్టర్ సుజిత్ కుమార్ గారు స్టూడియోలో ఉన్నారు. నమస్తే సార్.
హలో అండి.
సార్, యాక్చువల్గా ఈ మధ్యకాలంలో అంటే చాలా మార్పులు వచ్చేసాయి ఫుడ్కి సంబంధించి. బయట నుంచి ఆర్డర్ పెట్టుకుంటాం, హోటల్ నుంచి హోటల్కి వెళ్ళి తింటాము, రకరకాలుగా తింటుంటాం. అక్కడ తిని వచ్చిన తర్వాత వామిటింగ్స్, మోషన్స్, రకరకాల ఈ ప్రాబ్లమ్స్ అని చాలాసార్లు, ముఖ్యంగా హోటల్ ఫుడ్ తిన్నప్పుడు, బయట ఫుడ్ తిన్నప్పుడు, అంటే అవుట్ సైడ్ ఫుడ్ తిన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్ని చూస్తున్నాం. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫుడ్ పాయిజనింగ్ అయింది అంటున్నారు. అసలు ఈ ఫుడ్ పాయిజనింగ్ అనే వర్డ్ని మీరు ఎట్లా చెప్తారు సార్? యాక్చువల్లీ వీటిని ఎట్లా చెప్తుంటారు జనరల్గా?
బేసిక్గా ఏదైనా తిన్నప్పుడు మీ body will give you indications. అది మనకు పడలేదు, టాక్సిక్ లోడ్ వచ్చింది, body will throw it out, vomitings వస్తాయి.
ఓకే. అవును. అచ్చా.
లేదు అది కొంచెం కింది దాకా వెళ్ళింది, లోపల ఉన్న గట్ బ్యాక్టీరియా అంతా డిస్టర్బ్ అయిపోయింది, సో విరోచనాలు లాగా మొదలవుతాయి, జ్వరం లాగా రావడం, గ్యాస్ట్రోఎంట్రైటిస్ అని అంటాం బేసిక్గా.
ఓకే. ఓకే.
సో ఈ లక్షణాలు ఉంటాయి, జ్వరం రావడము, వాంతులు ఉండడము, విరోచనాలు ఉండడం.
ఓకే.
సో ఇందులో కూడా మైల్డ్, మోడరేట్, సివియర్ అని చెప్పడం జరుగుతుంది. మైల్డ్గా ఉంది, ఎక్కువ సిమ్టమ్స్ రావు, అంత హై ఫీవర్ లాగా ఉండదు.
ఓకే.
మోడరేట్గా ఉంది, వామిటింగ్స్ అవుతాయి, విత్ మెడిసిన్ కంట్రోల్ అవుతుంది. సివియర్గా ఉంది, విత్ మెడిసిన్ కూడా కంట్రోల్ అవ్వదు, విరోచనాలు అవుతూనే ఉంటాయి, వాంతులు అవుతూనే ఉంటాయి, వీళ్ళలో అన్ని రకాల ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది, హైపోనెట్రీమియా, హైపోకెలీమియా, హైపోక్లోరీమియా అన్నీ తగ్గుతాయి. సో వీళ్ళల్లోనే బీపీ పడిపోవడం, వీళ్ళు బెడ్లోంచి లేవాలన్నా లేవడం కష్టం.
ఓకే.
ఎందుకంటే similar episode happen with me 7-8 years కింద.
వీక్నెస్ లాగా కూడా ఉంటుందా?
బయట ఎవరో ఫ్రెండ్ ఇన్వైట్ చేస్తే లంచ్ కని బయటకు వెళ్ళాం వాళ్ళ ఫామ్కి.
ఓకే.
ఏదో లైట్గా I hardly ate 3 spoons 4 spoons అంతే. బట్ ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత ఫీవర్ స్టార్ట్ అయిపోయింది, లూజ్ మోషన్స్, ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను. అసలు లేచి బాత్రూమ్కి వెళ్ళాలన్నా కానీ it was so difficult.
Okay.
Next day morning family members అందరూ వచ్చాక ఇంటికి, కానీ వాళ్ళు నన్ను మళ్ళీ వీల్ చైర్లో కూర్చోబెట్టుకొని తీసుకెళ్లాల్సి వచ్చింది. మళ్ళీ ఐవీ హైడ్రేషన్ అంతా ఇచ్చాక నేను కొంచెం సెట్ అయ్యా. సో అండ్ ఇంకోటి అనాఫైలాక్టిక్ రియాక్షన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు చాలామందికి కొన్ని కొన్ని వస్తువులు పడవు. ఇప్పుడు పీనట్స్ ఉన్నాయి, చాలామంది కామన్గా చూసే అలర్జీ పీనట్ అలర్జీ, పల్లీలు అవి పడవు.
ఓకే. పల్లీలు.
అవి తింటే ఏమవుతుంది, సడన్గా అనాఫైలాక్టిక్ రియాక్షన్స్ వచ్చేస్తాయి, మొత్తం దురదలు వచ్చేసి ఇవి వచ్చి వాళ్ళు actually that can lead to death also.
ఓ.
కొంతమందికి మష్రూమ్స్ పడవు కదా.
ఓకే.
ఇవి కొన్ని కొన్ని ఫుడ్స్ ఉన్నాయన్నప్పుడు they can be very harmful. మనకి ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయన్నప్పుడు మన ఫ్రెండ్స్కి మనం చెప్పి పెట్టాలి.
ఓకే.
నాకు పీనట్ అలర్జీ ఉంది, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినాం, స్పెషల్గా చెప్పాలి వాళ్ళకి. చెప్పక వాళ్ళు ఇచ్చేసారు, అక్కడిదక్కడ మనకి అది కాంప్లికేషన్ అవ్వచ్చు. ఇమ్మీడియట్గా ఎపినెఫ్రిన్ ఏదైనా ఉంది ఇంజెక్షన్ ఇచ్చేస్తే అది కొంచెం మనం సేవ్ చేయొచ్చు. కానీ ఆ ఇంజెక్షన్ లేదు టైంలో అంటే it will become very risky కదా.
okay.
సో అందుకనే ఈ లూజ్ మోషన్స్ ఉన్నాయి, వామిటింగ్స్ ఉన్నాయి, డయేరియా ఉంది. సో సింపుల్ మైల్డ్గా ఉంది అన్నప్పుడు బాడీ రిపేర్ చేసుకుంటుంది. మోడరేట్గా ఉంది అన్నప్పుడు సింపుల్ మెడిసిన్ తీసుకోవడం వల్ల వామిటింగ్స్ కంట్రోల్ అవ్వచ్చు, డయేరియా కంట్రోల్ అవ్వచ్చు. కానీ కొంచెం సివియర్గా ఉంది అన్నప్పుడు లూజ్ మోషన్స్ ఉంటాయి, కంట్రోల్ అవ్వవు, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది, వీక్నెస్ వచ్చేస్తుంది, బీపీ పడిపోతుంది, హై గ్రేడ్ ఆఫ్ ఫీవర్ ఉంటుంది.
సివియర్ అన్నప్పుడు ఏముండదు సార్ ఇంకా? లూజ్ కంట్రోల్ అవ్వవు. ఓకే. అచ్చా! ఓకే.
ఇట్లా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంకా యాంటీబయాటిక్ సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం రావచ్చు.
ఓకే.
సాధారణంగా తొందరపడి స్టార్టింగ్లోనే ఇవ్వము, అబ్జర్వ్ చేస్తాం. ఎందుకంటే ఈ టాక్సిక్ లోడ్ అన్నది బాడీయే తీసేస్తుంది దాన్ని.
ఓకే.
సో మనం ఇవ్వడం వల్ల ఇప్పుడు లూజ్ మోషన్స్ వస్తున్నాయి, ఆ టాక్సిన్స్ వెళ్ళిపోతే బెటర్. కానీ మనం ఏదో దాన్ని కంట్రోల్ చేసామనుకోండి, ఆ టాక్సిన్ లోపల ఉండిపోయి మళ్ళీ ఫీవర్ లాగా రావడం ఇవ్వాలి. సో అన్లెస్ ఇంటర్వీన్ చేయాల్సిన పరిస్థితి వస్తే తప్ప ఇంటర్వీన్ చెయ్యం.
ఓకే.
సో సింపుల్గా ఉంటే body will try to repair it. కానీ కొంచెం ఎక్కువ సీరియస్గా ఉంది అన్నప్పుడు యాంటీబయాటిక్ మొదలు పెట్టాలి. యాంటీబయాటిక్ కూడా కంప్లీట్ కోర్స్ తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తారు, ఇప్పుడు ప్రాబ్లం ఉంది కదా ఒక రోజు వేసుకుంటారు, 2 రోజులు వేసుకుంటారు, కంట్రోల్ అయిందని మళ్ళీ యాంటీబయాటిక్ ఆపేస్తారు.
ఓకే.
ఆపేస్తే ఏమవుతుంది, మళ్ళీ లోపల ఇన్ఫెక్షన్ ఏదైతే కంట్రోల్ అవుతుందో యాంటీబయాటిక్ ఆపారో అది మళ్ళీ ఫ్లేర్ అప్ అవుతుంది.
ఓహో!
ఫ్లేర్ అప్ అయ్యి ఇంకా సివియర్గా వస్తుంది మళ్ళీ. ఆ సివియర్గా వచ్చినప్పుడు మళ్ళీ ఇదే యాంటీబయాటిక్ రేపొద్దున పని చేయొచ్చు, చేయకపోవచ్చు.
ఓకే.
సో అందుకే ఒక కోర్స్ ఏదైనా మొదలు పెడితే వాడాలి.
కంప్లీట్ చేయాలంటారు.
అండ్ ఇంకోటి యాంటీబయాటిక్ వాడినప్పుడు ఏమవుతుంది, పనికొచ్చే బ్యాక్టీరియా కూడా కోలంలోంచి వాష్ అవుట్ అయిపోతాయి. సో యాంటీబయాటిక్ తీసుకున్నప్పుడు ఏదైనా ప్రోబయోటిక్ లాగా తీసుకోవాలి. Let it be a probiotic food or probiotic capsule, ఏదో ఒకటి తీసుకోవాలి. ఎలక్ట్రిక్ ఇంబ్యాలెన్స్ రాకుండా చూసుకోవాలి. సో ఇప్పుడు సాధారణంగా మనం చెప్పేది ఏంటి, కోకోనట్ వాటర్ తాగమని చెప్తాం. కోకోనట్ వాటర్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో లూజ్ మోషన్స్ అవుతున్నాయి అన్నప్పుడు పొటాషియం ఎక్కువ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కొబ్బరి నీళ్ళు తాగండి అని చెప్తాం, పొటాషియం సబ్స్టిట్యూట్ చేస్తున్నాం. వామిటింగ్స్ అవుతున్నాయి, సోడియం ఎక్కువ వెళ్ళిపోయే ఛాన్స్, పొటాషియం కూడా వెళ్ళిపోద్ది, సోడియం కూడా వెళ్ళిపోద్ది. సో అన్ని లవణాలు తగ్గుతాయి కాబట్టి వీళ్ళలో ఎలక్ట్రాల్ పౌడర్ లాంటిది రెగ్యులర్ ఇంటర్వెల్స్లో తీసుకోండి అని చెప్తాం.
ఓకే.
సో that ఏమవుతుంది, ఆ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు సోడియం తగ్గిందనుకోండి, పెద్ద వయసు వాళ్ళలో ఇట్లాంటివి వస్తే చాలా తొందరగా వాళ్ళు హైపోనెట్రీమియాలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. హైపోనెట్రీమియా ఇప్పుడు చాలాసార్లు ఏమవుతుంది, వీళ్ళు వామిటింగ్ అవుతుంది, వీళ్ళు డిసోరియంటెడ్గా మాట్లాడతారు, ఏదేదో మాట్లాడతారు, కనెక్షన్ లేకుండా.
అచ్చా! కనెక్షన్ లేకుండా.
మనం ఏదో షుగర్ తగ్గిందా, ఇంకేదన్నా అయిందా, వారు వీళ్ళు వీక్గా ఉంటారు, చేతులు ఎత్తాలన్నా వీళ్ళకి ఇది అవ్వదు, సోడియం తగ్గితే బీపీ తగ్గింది సాధారణంగా కదా.
ఓకే.
సో ఈ లక్షణాలు ఉంటాయి. సో హైపోనెట్రీమియా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో ఉన్నప్పుడు అది దాన్ని ఒక పద్ధతి ప్రకారం కరెక్ట్ చేయాలి. తొందరపడి కరెక్ట్ చేస్తే బ్రెయిన్లో చేంజెస్ వస్తాయి, హార్మ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ లేట్గా కరెక్ట్ చేస్తే దానివల్ల ఇంకో బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక పద్ధతి ప్రకారం సడన్ కరెక్షన్ చేయొద్దు, రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కరెక్ట్ చేస్తే రావాలి.
ఓకే.
వీళ్ళు చాలామందికి అర్థం కాదు, పిచ్చోల్లాగా మాట్లాడుతున్నారండి అని అంటారు. సోడియం తగ్గడం వల్ల ఇది కామన్ లక్షణం.
ఓకే.
ఇది సోడియం కరెక్ట్ అవుతున్న కొద్దీ మళ్ళీ ఎవ్రీథింగ్ will become normal.
ఓకే.
ఏం చేస్తారు సార్ కరెక్ట్ అంటే?
సో హై కాన్సంట్రేటెడ్ సోడియం ఇవ్వడం జరుగుతది.
జనరల్‌గా.
కానీ దాన్ని కూడా సడెన్ కరెక్షన్, ఇప్పుడు 135 నుంచి 150 వరకు, 155 వరకు నార్మల్ డోస్ అని నార్మల్‌గా ఉండాలి అని చెప్తాం కదా!
ఓకే.
సో, ఆ రేంజ్ ఎంత ఉందో ఆ రేంజ్‌లో ఉండాలి.
Sodium levels.
సో, ఒకవేళ 120 ఉంది. వాళ్ళకి సివియర్ దీంట్లో ఉన్నారు, హైపోనెట్రీమియాలో ఉన్నారు. స్లోగా రోజుకి 3 ఆర్ 4 కరెక్ట్ అయ్యేటట్టు మాత్రం ఇవ్వాలి. 120 నుంచి 124, 128, 132 అట్లా 4, 5 రోజుల్లో కరెక్ట్ చేస్తే ప్రాబ్లమ్స్ రావు.
Okay. Okay.
Sudden correction ఓవర్‌గా ఇచ్చేసినామంటే బ్రెయిన్‌లో చేంజెస్ వస్తాయి.
అది ప్రాబ్లమ్.
అది ఇంకా హార్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా ఇవ్వద్దు.
సరే, ఈ ఫుడ్ గురించి మనం చెప్తున్నారు కదా!
హ్మ్.
ఒకవేళ ఎక్కడ చూస్తుంటారు? అంటే ఏ ఫుడ్ వల్ల పాయిజనింగ్ ఎక్కువగా గమనిస్తుంటారు? ఇంట్లో చేసుకునేవి ఉంటుందా ఏమైనా?
అట్లని ఏమీ లేదండి. సాధారణంగా ఎక్కువ మనం ప్రాబ్లమ్స్ ఎక్కడ చూస్తున్నాము? అన్‌హైజీనిక్ కండిషన్స్ ఉన్నాయి. అంటే ప్రిపేర్ చేసే ఇప్పుడు చెఫ్స్ ఉన్నారు. వాళ్ళు ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయట్లేదు.
ఓకే.
వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళు ప్రాపర్‌గా హ్యాండ్ క్లీన్ చేసుకోకుండా they are attending, they are preparing the food. Infection spread అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కంటామినేటెడ్ వాటర్ వల్ల స్ప్రెడ్ అవ్వచ్చు. ఓకే. అండ్ ఆ!
ఫుడ్ కూడా చాలా నిల్వ చేసి చాలా కాలం వాడుతుంటారు.
ఆ! ఇప్పుడు చూడండి, మొన్న ఈ మధ్యలో ఒక 2, 3 మంత్స్ కింద ఒకళ్ళేదో చికెన్ తెచ్చుకొని ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకొని ఒక వారం తర్వాత అందరూ దాన్ని తీసి దాన్ని వండుకొని తిన్నారు.
మళ్ళీ మళ్ళీ.
అదే రోజు ఆల్ ఆఫ్ దెమ్ నియర్లీ 7, 8 మంది చనిపోవడం చూసాం.
అవును.
సో, ఇట్లాంటివి. అండర్ కుక్డ్ మీట్ అండి. సో, మీట్‌లో కూడా సూక్ష్మక్రిములు ఉంటాయి. దాన్ని మనం దానికి ఫేవరబుల్ కండిషన్స్ ప్రిపేర్ చేసినప్పుడు అవి బాగా పెరుగుతాయి. దాన్ని ప్రాపర్‌గా కుక్ చేయలేదు. అవెందుకు అవి చనిపోవు ఆ క్రిములన్నవి. ఆ క్రిములన్నవి they can exert their effect on our body. And చాలా సార్లు ఏమవుతది, సూక్ష్మక్రిములు చనిపోయినప్పుడు టాక్సిన్స్‌ని కొన్ని లిబరేట్ చేయడం జరుగుతది.
okay.
ఆ టాక్సిన్ కూడా ఒకవేళ మన శరీరం లోపల పోయి చనిపోతున్నాయి అన్నప్పుడు సడెన్‌గా ఈ టాక్సిక్ లోడ్ అన్నది బాడీకి రావచ్చు.
Okay.
So, it can cause harm.
Okay.
ఆ! So, BP పడిపోవడాలు అంత సివియర్‌గా అయిందంటే మాత్రం it is better hospital admit అయ్యి 2, 3 రోజులు హాస్పిటల్‌లో ఉండి ఇంటికెళ్ళింది బెటర్.
జనరల్ కేర్ ఏమైనా ఉంటుందా సార్ తీసుకోవాల్సింది? మనం ఫుడ్ విషయంలో ముఖ్యంగా ఫుడ్ విషయంలో.
హైడ్రేషన్ అండి. అన్నిటికన్నా ముఖ్యం హైడ్రేషన్. హైడ్రేషన్ అన్నది కరెక్ట్‌గా ఉండాలి. ఎలక్ట్రోలైట్ ఇంబాలెన్స్ అన్నది రాకుండా చూసుకోవాలి.
అది మనలో ఫుడ్‌కి సంబంధించి హైజీన్ విషయంలో ఏమైనా మనం కేర్ అంటే ఎప్పటికప్పుడు వండుకొని తినడం బెటరా?
ఆ!
ఎట్లా?
ఇంట్లో భోజనం చేయాలి. బయట భోజనం వద్దు. పార్షియల్లీ కుక్డ్ మీట్ తినొద్దు.
Okay.
Completely full cooked food తినాలి. ఇవెందుకండి, కూరగాయలు కూడా తెచ్చుకున్నప్పుడు వాటిని ప్రాపర్‌గా క్లీన్ చేయాలి. ఈవెన్ ఆ పెస్టిసైడ్స్ ప్రాపర్‌గా క్లీన్ అవ్వాలి. They can cause food poisoning కదా!
Okay.
They can also harm your body. See, gut lining అన్నది it is very sensitive.
Okay.
So, ఇట్లాంటి టాక్సిక్ ఇవి వచ్చినాయి అన్నప్పుడు, ఆ గట్ మ్యూకోసాలో బ్రేక్స్ వచ్చినాయి అన్నప్పుడు లీకీ గట్ అన్నది, ఇంకా వీళ్ళలోనే మనం రకరకాల ఇన్‌ఫ్లమేషన్, ఆటో ఇమ్యూన్ కండిషన్స్ కూడా ఎక్కువ అవ్వడం కూడా చూస్తున్నాం మనం.
Okay.
So, it's always better clean food properly, clean yourself properly. ఆ వంట చేసినప్పుడు ప్రాపర్‌లీ కుక్ అయిన ఫుడ్ తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఈ రీహీటెడ్ ఆయిల్స్ అని అంటారు కదా! అవి చేయొద్దు.
ఓకే.
సాచురేటెడ్ ఫ్యాట్స్‌ని అవాయిడ్ చేయడం బెటర్. ఓకే. అండ్
ఆ ఫ్రిడ్జ్‌లో పెట్టి మళ్ళీ హీట్ చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ సార్ అది? అంటే
అంటే సీ అండి, మోడరేట్ ఇప్పుడు మనం చెప్పిన జనాలు అది చేయడం ఆపరు. So for a moderate amount of time it is okay.
Okay.
But too long, more than 24 hours అయింది, it is better not to use it at all.
Okay.
అసలు ఎప్పటికప్పుడు తినడం బెటర్. అండ్ దాంట్లో కూడా ఇప్పుడు స్టడీస్ ఏం చెప్తున్నాయి, వేడి వేడిగా తిన్నప్పుడు it's actually diabetic prone అంటున్నారు, షుగర్లు తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఏం చెప్తున్నాం, అంత ఫైనల్గా నార్మల్ రూమ్ టెంపరేచర్ ఫుడ్ తినండి అని చెప్తున్నాం.
ఓకే.
ఏది కూడా extremes are not correct.
Okay. Thank you doctor గారు.
Right అండి.